దళాలతోటి చేసుకోండి, మారేడు దళాలతోటి. అలాగే అమ్మవారికి పెట్టే ప్రసాదాల్లో ప్రతిరోజు కూడా మీరు ఎప్పుడు చెయ్యాలి అంటే సాయంత్రం మాటలే చెయ్యాలి. ఆ తల్లికి ఎప్పుడు కూడా పగలు చెయ్యకూడదు. పగలంతా ఆవిడ నిద్రలో ఉంటారు కాబట్టి రాత్రుళ్ళే చెయ్యాలి. అలాగే రాత్రులు చేసేటప్పుడు కొంతమంది అడుగుతున్నారు, ఎడ ఎర్రటి వస్త్రాలు వేసుకోవాలమ్మా అనేసి. ఎర్రటి వస్త్రాలు వేసుకున్నా మంచిదే, లేదంటే గనక ఉతికిన వస్త్రాలు, మంచి వస్త్రాలు, నీట్గా ఉన్న వస్త్రాలు కట్టుకోండి. తర్వాత అమ్మవారికి వచ్చేటప్పటికి ప్రతిరోజు కూడా మీరు పూజలో కావాల్సింది ఏంటంటే దానిమ్మ పండు ఒకటి పెట్టాలి. తర్వాత మీకు ఇంకొకటి ఏంటి అని అంటే అమ్మవారికి వచ్చేటప్పటికి పానకాన్ని నివేదన చెయ్యాలి. అలాగే చిలకడ దుంపలు ఒకటి పెట్టుకోవాలి. తర్వాత మీకు తర్వాత మీ ఇష్టం, కాకపోతే ప్రతిరోజు దానిమ్మ పండు, పానకము, తర్వాత.